కడపలో సిపి బ్రౌన్ పేరిట నిర్మిస్తున్న గ్రంథాలయ నిర్మాణాన్ని అడ్డుకునేందుకు వైసీపీ కార్పొరేటర్ భర్త సుబ్బరాయుడు ప్రయత్నిస్తున్నారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఇందులో భాగంగానే కాంట్రాక్ట్ను 6 లక్షల డిమాండ్ చేశారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సుబ్బరాయుడు అనేక దందాలకు పాల్పడ్డారని కూటమి నేతలు తెలిపారు. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని నేతలు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు.
సిపి బ్రౌన్ గ్రంథాలయానికి సంబంధించిన భవన నిర్మాణం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మే 19వ తేదీన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో స్థానిక శాసనసభ్యురాలు రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సవితమ్మ గారు, యోగివేమన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, మిగతా ప్రోటోకాల్కి సంబంధించినటువంటి కలెక్టర్, ఇటువంటి వాళ్ళందరూ కూడా హాజరయ్యి ప్రారంభించినటువంటి సంగతి అందరం చూశాం. ఆ యొక్క భవన నిర్మాణం చేపట్టడంతో ఎంతోమంది విద్యార్థులకైతేనేమి, యువతకైతేనేమి, లైబ్రరీకి వచ్చేటువంటి సందర్శకులకైతేనేమి ఎంతో తోడ్పాటుగా ఉంటుంది. గత 5 ఏళ్ల పాటు వైసీపీ యొక్క ప్రభుత్వంలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క భవన నిర్మాణ పనులు చేపడుతుంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక వైసీపీ కార్పొరేటర్ యొక్క భర్త కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేయడం, బెదిరియడం, అదేవిధంగా అక్కడ పనికి వచ్చినటువంటి కూలి పని చేసుకునేటువంటి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, నా పర్మిషన్ లేదు మీరు రాకూడదని చెప్పి హుకుం జారీ చేయడం అనేది తెలుగు భాషకు ఎంతో సేవ.